కొన్ని పరిస్థితుల కారణంగా పార్టీ మారిన నిర్మల్ జిల్లా డీసీసీ మాజీ అధ్యక్షుడు కమలం గూట్లో ఇమడలేకపోతున్నట్లు సమాచారం. ఏదో అనుకుని పార్టీ మారితే మరేదో జరిగిందన్నట్లుగా క్రమంగా పరిస్థితులు మారటం, అవి ఆయనకు అనుకూలంగా మారుతుండటంతో మళ్లీ పార్టీ మార్పుపై యోచిస్తున్నారట. కమలం పార్టీలో చేరిన 6 నెలల వ్యవధిలోనే మళ్లీ ఆయన హస్తం వైపు చూస్తున్నారట. ఇంతకీ ఆ నాయకుడు మళ్లీ Congress పార్టీలో ఎందుకు చేరాలనుకుంటున్నారు తెలియాలంటే వాచ్ the story. Adilabad జిల్లా ముథోల్ నియోజకవర్గ రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. రానున్న ఎన్నికల సమయానికి ఎవరెవరు ఏ పార్టీలో ఉంటారనేది ఇక్కడ ప్రధాన చర్చనీయాంశంగా మారింది. గత 2 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి రెండవ స్థానంలో నిలిచిన నిర్మల్ జిల్లా బీజేపీ అధ్యక్షురాలు పడకంటి రమాదేవి కొంతకాలంగా రాజకీయంగా నెమ్మదించగా, మరోవైపు అదే పార్టీకి చెందిన భోసలే మోహన్ రావు పాటిల్ కొన్ని వారాలుగా అనునిత్యం ప్రజల్లో ఉంటూ నియోజకవర్గంలో కలియతిరుగుతున్నారు. ఇక 6 నెలల క్రితం Congress ను వీడి కమలం గూటికి చేరిన నిర్మల్ జిల్లా డీసీసీ మాజీ అధ్యక్షులు పవర్ రామారావు పటేల్ తిరిగి హస్తం వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఆయన బీజేపీలో చేరినప్పటి నుంచి ఒకటి అర సందర్భాల్లో తప్ప ఏ ఒక్క కార్యక్రమం చేపట్టకపోవడం, మీడియాకు దూరంగా ఉండటం దీనికి బలాన్ని చేకూరుస్తోంది. బీజేపీలో చేరిన కొత్తలో ముథోల్ నియోజకవర్గ ఆ పార్టీ టికెట్ ఈసారి ఖచ్చితంగా రామారావు పటేల్కే అనే చర్చ జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితులు మారిపోయాయి. కొన్ని అంతర్గత కారణాల వల్ల బీజేపీ జిల్లా అధ్యక్షురాలు పడకంటి రమాదేవి ఈసారి ఎన్నికల బరిలో ఉండేందుకు ఆసక్తిగా లేరనే టాక్ వినిపించడం, దీనిపై నోరు మెదకపోవడం కూడా దానికి బలం చేకూరుస్తోంది. అయినా కూడా రామారావు పటేల్ తిరిగి హస్తం గూటికి చేరేందుకు యోచిస్తున్నారనేది ప్రస్తుతం ఇక్కడ ప్రధాన చర్చనీయాంశంగా మారింది. 6 నెలల క్రితం ఆయన తన అనుచరులు, Congress కార్యకర్తలు, పలువురు మండల గ్రామస్థాయి ప్రజాప్రతినిధులతో కమలదళంలోకి చేరారు. టికెట్ భరోసాతోనే రామారావు పటేల్ పార్టీ మారారని అప్పట్లోనే జోరుగా చర్చ జరగడంతో అప్పటి వరకు బీజేపీ టికెట్ ఆశించిన మిగతా నాయకులందరూ కాస్త వెనక్కి తగ్గారు. కానీ కమలం గూటిలో చేరినప్పటి నుంచి 1-2 సందర్భాలు మినహా ఆయన రాజకీయంగా చురుగ్గా లేకపోవడం, కనీసం మీడియా కూడా అందుబాటులో లేరు. కమలదళంలో ఈ మాజీ హస్తం నేత ఇమడలేకపోతున్నట్లు ఆయన సన్నిహిత వర్గాల నుంచి టాక్ వినిపిస్తోంది.
రాష్ట్రంలో రాజకీయ పరిణామాల మార్పు, కర్ణాటక ఎన్నికల ఫలితాల నేపథ్యంలో రామారావు పటేల్ చూపు మళ్లీ హస్తం వైపునకు చూస్తున్నట్లు తెలుస్తోంది. ముధోల్ నియోజకవర్గ పరిధిలో బీజేపీ టికెట్ విషయంలో తన పోటీదారు మోహన్ రావు పటేల్ దూకుడుగా ముందుకు వెళుతూ ఉండడం, మరోవైపు గతంలో Congress లో తనకు పోటీదారులెవరూ లేకపోవడాన్ని పోల్చుకొని ఆయన అంతర్మథనం చెందుతున్నారని సమాచారం. ఈ క్రమంలోనే మళ్లీ ఆయన Congress పార్టీలో చేరాలనే ఆలోచనలో ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. ఒకవేళ పవార్ రామారావు పటేల్ కనుక Congress గూటికి చేరితే ముథోల్ నియోజకవర్గ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారటం ఖాయమని ప్రజలు చర్చించుకుంటున్నారు.